అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. Raghuramakrishnaraju గారు ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, మాజీ ఎంపీ. ఆయన కొట్టినటువంటి కేసులో ఏపీసీఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్ గారు అడ్డంగా బుక్ అయ్యారండి. మరి కేసుకు సంబంధించినటువంటి విషయాలు చూసినట్లయితే రఘురామకృష్ణరాజు గారు గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీగా అయితే పోటీ చేయడం జరిగింది, నరసాపురం ఎంపీగా. సో ఆయన గెలిచిన కొన్ని రోజుల తర్వాత ప్రభుత్వం తీరు నచ్చక జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే తిరుగుబాటు చేశారు. అప్పట్లో ఆయన వెనకాల నుండి కొంతమంది జగన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఆ జగన్ గారి పనులు లేదా ప్రవర్తన అప్పటికే ఆయనకి నచ్చక ఏ ఎవడ నాయకత్వం, ఏ బొచ్చులో నాయకత్వం అని చెప్పేసి ఆయన మాట్లాడారు. సో ఆ విషయంతో ఆయన బయటకు వచ్చేసేసి ప్రభుత్వం చేస్తున్నటువంటి అడ్డగోలు పనులు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి తరుణంలో ఆయన్ని పార్టీ అయితే బయటికి పంపించేయడం జరిగింది. అంటే పార్టీ కార్యక్రమాల్లో ఆయన యాక్టివ్గా లేకుండా పార్టీలోనే రెబల్ ఎంపీగా అయితే ఆయన కొనసాగడం జరిగింది. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాకు చాలా నష్టాన్ని కలగజేస్తున్నాయని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద కేసులు బుక్ చేయమని చెప్పేసి అప్పటి ఏపీ సిఐడి చీఫ్గా ఉన్నటువంటి pv sunil kumar గారికి ఆదేశించడంతో ఆయన రఘురామకృష్ణరాజు గారిని హైదరాబాద్ నుంచి బలవంతంగా ఇక్కడికి గుంటూరు తీసుకురావడం, సిఐడి ఆఫీస్లో పెట్టి చిత్రహింసలు పెట్టడం అనేది జరిగిందండి. రఘురామకృష్ణరాజు గారిని అయితే ఆ విషయంలో హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారు. కాలక్రమేణా రఘురామకృష్ణరాజు గారు ఎలక్షన్ ముందే తెలుగుదేశం పార్టీలో చేరడం, అనూహ్యంగా అనూహ్యంగా ఉండి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం, గెలవడం అంతా జరిగింది. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, సార్ నేను ఎంపీగా ఉన్నటువంటి కాలంలో మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో కస్టడీలో తీవ్ర హింసలకు గురి చేశారండి, చిత్రహింసలు పెట్టారు, నన్ను విపరీతంగా కొట్టారు, నా మీద హత్యాయత్నం చేశారు. కాబట్టి ఆ హత్యాయత్నంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోమని చెప్పి ఆయన అయితే గుంటూరు ఎస్పీగా ఉన్నటువంటి సతీష్ గారికి ఒక ఫిర్యాదు అయితే చేశారు. ఈ ఫిర్యాదులో భాగంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలానే సిఐడి చీఫ్గా ఉన్నటువంటి pv sunil kumar గారి పైన, అదేవిధంగా ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద, ఈ కేసు మొత్తాన్ని దర్యాప్తు చేసినటువంటి అడిషనల్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో అడిషనల్ విజయపాల్ అనే వ్యక్తి అతని మీద, అలానే డాక్టర్ ప్రభావతి గుంటూరులో రఘురామకృష్ణరాజు గారి రిపోర్ట్స్ తారుమారు చేశారనే ఆరోపణలు ఎదుర్కొన్న ఆ నీలం ప్రభావతి గారి మీద చర్యలు తీసుకోమని అయితే ఆయన ఒక ఫిర్యాదు చేశారు. ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు చాలా ఫాస్ట్గా అయితే జరిగింది. సో ఈ దర్యాప్తులో రఘురామకృష్ణరాజు గారిని ఎవరైతే కస్టడీలో తీవ్రమైనటువంటి చిత్రహింసలకు గురి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్, సో వాళ్ళు ఇప్పుడే ఉన్నటువంటి ఎస్పీ గారు నియమించినటువంటి కమిటీ ఏదైతుందో రఘురామకృష్ణరాజు గారికి సంబంధించి కేసును చూస్తున్నటువంటి కమిటీ, వాళ్ళ ముందైతే వాళ్ళు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. సార్ మమ్మల్ని కస్టడీలో రఘురామరాజుని చిత్రహింసలు పెట్టమని చెప్పేసి సిఐడి మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో సునీల్ కుమార్ గారు చెప్పారండి. దాని ప్రకారమే మేము ఆయన్ని చిత్రహింసలు పెట్టాము. సో ఆయన్ని కొడుతున్నప్పుడు మేము వీడియో కాల్లో ఆ పివి సునీల్ కుమార్ గారికి కూడా చూపించామని చెప్పేసి ఆ సిఐడి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాంగ్మూలం ఇవ్వడం జరిగిందండి. సో వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం కలి ప్రకారం చూసుకుంటే ముసుగేసుకున్న నలుగురితో కలిసి సిఐడి చీఫ్ మేము రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు ఎక్కడ పెడుతున్నాం అక్కడికైతే వచ్చారండి. ఆ వచ్చినటువంటి తరుణంలో ఫోన్లో మాట్లాడుతూనే ఏం కొడుతున్నారు అసలు మీరు, కొట్టడం అంటే ఎలానా అని చెప్పి ఆయన కాల్ కట్ చేసి మరీ రఘురామకృష్ణరాజు గారిని తీవ్రంగా కొట్టారని చెప్పేసి అక్కడ ఎవరైతే వాంగ్మూలం ఇచ్చినట్టు పోలీసులు ఉన్నారో వాళ్ళైతే చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి అందరి నుంచి కూడా గుంటూరు పోలీసులు వాంగ్మూలాలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ వాంగ్మూలాల ప్రకారం కొడుతూ వీడియో కాల్లో తమకు చీఫ్ చీఫ్కి చూపించామని అయితే సిఐడి పోలీసులు చెప్పడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు ఇంతకుముందు అడిషనల్ చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ విజయపాల్, ఆ A P C I D additional S P Vijaypal హైకోర్టుకు కూడా వెళ్ళారండి. నాకు ముందస్తు బెయిల్ కావాలని వెళ్తే ఈ కేసు విచారణ సాగుతున్నందువల్ల ముందుకు వెళుతూ ఉంది కాబట్టి ఈ ఈ టైంలో నీకు ముందస్తు బెయిల్ అనేది ఇవ్వడం కూడా కుదరదని చెప్పేసి హైకోర్టు అయితే అతని పిటిషన్ తిరస్కరించడం జరిగిందండి. సో మీరు రఘురామకృష్ణరాజు గారిని చూడొచ్చు, అప్పట్లో ఆయన కొట్టినటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో వీడియోస్ అయితే చాలా వైరల్ అయినాయండి. ఆయన నడవలేని పరిస్థితుల్లో ఆయన ఆయన మీద ఒక రాజద్రోహం కేసు కూడా పెట్టడానికి వీళ్ళు ప్రయత్నాలు చేశారు. సో ఈ సుప్రీంకోర్టులో విచారణ జరిగినప్పుడు రఘురామకృష్ణరాజు గారిని ఇక్కడ గుంటూరు హాస్పిటల్లో కాదు, గుంటూరు హాస్పిటల్లో రిపోర్టులు తప్పొచ్చినాయి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు మరలా సుప్రీంకోర్టుకి తెలపడం, సుప్రీంకోర్టు ఇక్కడ కాదు ఒక ఆర్మీ హాస్పిటల్లో ఈయనకి సంబంధించిన టెస్టులన్నీ చేయాలి చేయాలి ఆ చేసినటువంటి రిపోర్ట్ని సీల్డ్ కవర్లో పెట్టి మాకు సబ్మిట్ చేయాలని చెప్పేసి తెలిపినటువంటి తరుణంలో ఆ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆర్మీ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆర్మీ హాస్పిటల్లో రఘురామకృష్ణరాజు గారికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా అక్కడ టెస్ట్ చేయడం, ఆయన కాళ్ళు ఎలా అయిపోయినాయి అంటే పుండ్లు పడిపోయి ఆయన్ని విపరీతంగా కొట్టడం, కస్టడీలో టార్చర్ చేయడం, బలవంతంగా తీసుకురావడం. సో మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని సంతృప్తి పరచడానికి అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ఆ పివి సునీల్ కుమార్ ఈ ఇంతటి ఘాతుకానికి ఒడిగట్టాడని చెప్పేసి ఆ ఆపరేషన్లో రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు పెట్టినటువంటి ఆపరేషన్లో పాల్గొన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో ఎస్ఐ, అలానే సెంట్రీలు, అలానే దానిలో పాల్గొన్నటువంటి ఎవరైతే కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళు ఈరోజు గుంటూరు పోలీసుల ముందైతే వాంగ్మూలం ఇచ్చేసేసారండి. సో నిజాలైతే మొత్తం బయటకు వచ్చేసినాయి. సిఐడి మాజీ చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ రఘురామకృష్ణరాజుని ఎంతలా హింసించాడు, ఎంతలా టార్చర్ పెట్టాడు, అలానే కొడుతున్నప్పుడు వీడియో కాల్స్ చేసి ఎవరికి చూపించాడు అనేది కూడా తేలాల్సింది. సో పోలీసులు చెప్పిన దాని ప్రకారం రఘురామకృష్ణరాజు మీద ఈ కస్టడీలో చిత్రహింసలు పెట్టడం, లాకప్లో పడేసి కొట్టడం అనేది వాస్తవం తేలిందండి. ఎందుకంటే స్వయాన కొట్టినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో సిఐడి వాళ్ళు, వాళ్ళే ఈ విషయాన్ని అయితే బయటకు చెప్పడం జరిగింది. సో సిఐడి చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ ఈ కేసులో అడ్డంగా ఇరుక్కున్నాడు. అతనితో పాటుగా ఇప్పుడు ఆల్రెడీ కాదంబరి జత్వాని కేసులో ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, అలానే సిఐడి అడిషనల్ అడిషనల్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో విజయపాల్, వీళ్ళు కూడా ఆ కేసులో ఇరుక్కున్నారు. సో వీళ్ళందరి పైన కూడా ఈ కేసుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండి పర్యవేక్షించి వీడియో కాల్లో కొడుతున్నప్పుడు చూసి ఆనందించాడని చెప్పేసి స్వయంగా రఘురామకృష్ణరాజు గారే బయటపెట్టారు. సో ఈ కేసులో ఉన్నటువంటి పెద్ద తలకాయ జగన్ గారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మరి సునీల్ కుమార్ గారిని త్వరలో అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. సో రఘురామకృష్ణరాజు గారిని ఒక ప్రభుత్వం చేసినటువంటి పనులు నచ్చక బయటకు వచ్చేసి రెబల్గా ఉంటూ ఆయన చేసిన పనుల్ని ప్రతిరోజు రచ్చబండ అని ఒక కార్యక్రమం పెట్టి ప్రతిరోజు ఆయన ఏవైతే ఇప్పుడు కొన్ని పథకాలు ఉన్నాయి ఆయన పెట్టినవి, అంటే రంగులు వేసే పథకాలు దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు రంగులు వేయటానికి తగలేశారని చెప్పేసి ఒకటి. అలానే ఆయన చేస్తుంది మద్యం విధానంలో కల్తీ మద్యం తీసుకొచ్చి ప్రజల ప్రాణాలు హరి హరిస్తున్నారని చెప్పేసి, ఇసుకని సొంతంగా ప్రభుత్వమే తీసుకొస్తుందని చెప్పి వాళ్ళకు వాళ్ళే దోచుకోవడం, అలానే అమరావతి రాజధానిని ఆపేయడం, అలానే రాష్ట్రంలో ఒక్క రోడ్డు కూడా బాగు చేయకపోవడం, కొత్తగా కంపెనీలు తీసుకురాకపోవడం, ఇటువంటి విషయాలన్నిటి మీద కూడా రఘురామకృష్ణరాజు గారు రాష్ట్రంలో ప్రభుత్వం ఏ తప్పు పని చేస్తున్నా కూడా ఆయన ఖచ్చితంగా రచ్చబండని ఒక కార్యక్రమం పెట్టి దాన్ని అయితే ఖండిస్తూ ఉండేవాళ్ళు. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు మనకు పక్కలో బల్లెంలాగా తయారయ్యారు. రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తి మనతో మన గురించి మాట్లాడుతుంటే మనకి చాలా డ్యామేజ్ జరుగుతుంటుంది. మనం చేసేటటువంటి తప్పుడు పనులన్నీ కూడా ప్రప ప్రజ ప్రజలకి ప్రపంచానికి ఆయన తెలియజెప్తున్నారు కాబట్టి ఆయన్ని ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాల్సిందని చెప్పేసి అప్పటి సిఐడి చీఫ్ ఎవరైతే ఉన్నారో PV Sunil Kumar, PV Sunil Kumar గారితో కలిసి ఆయన అయితే ఇంతటి ఘాతుకానికి పాల్పడ్డారని తెలుస్తుంది. మీరు pv sunil kumar గారి గురించి ఉన్నట్లయితే ప్రతిపక్షం మీద కేసులు పెట్టడం, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళని తీసుకొచ్చి కస్టోడియల్ టార్చర్ చేయడం, ఇటువంటివే గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా వినిపిస్తూ ఉండేవి. సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినటువంటి కార్యకర్తలను కూడా విపరీతంగా కొడుతూ విపరీతంగా హింసిస్తూ మీరు చూడొచ్చు. గత ప్రభుత్వంలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని లేదా వీడియోలో మాట్లాడారని చెప్పేసి బొబ్బూరు వెంగళరావు లేకపోతే గార్లపాటి వెంకట లేదా ఇంకా చాలామంది ఇటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి కస్టడీలో పెట్టి తీవ్రమైనటువంటి చిత్రహింసలు పెట్టినటువంటి ఘనత వాళ్ళకుంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు సునీల్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఈయన ఈ కేసులో అడ్డంగా ఇరుక్కున్నాడు. సో ప్రస్తుతానికి అతన్ని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఈ కేసులో అరెస్ట్ అయ్యేది మాత్రం pv sunil kumar అని తెలుస్తూ ఉంది. Thank you so much.